బ్రహ్మచర్యం అంటే ఏంటంటే, చాలామంది వివాహం కాకుండా ఉండటం బ్రహ్మచర్యం అనుకుంటారు. కాదు, బ్రహ్మచర్యం అంటే పర పరబ్రహ్మ యొక్క జ్ఞానాన్ని తెలుసుకుని ఆ జ్ఞానాన్ని సాధన చేయటాన్ని బ్రహ్మచర్యం అంటారు. సో మొట్టమొదటగా మానవ జన్మ ఎత్తిన వాడి ప్ర ప్రథమ కర్తవ్యం ఏమిటి? పరమాత్ముడి యొక్క జ్ఞానం తెలుసుకుని ఆ పరమాత్ముడు నిజంగా ఎలా ఉన్నాడు, ఆయన నామ రూప క్రియా రహితుడై ఉన్నాడు, నిర్మలమై నిశ్చలుడై నిరంజనుడై నిరంతరమై నిర్గుణమై పరబ్రహ్మమై వర్ధిల్లుతున్నాడు. ఆ ఆ పరబ్రహ్మని ఎలా ఉన్నాడు యథాతథంగా అంటే, మనం ఇప్పుడు రూపాలన్నీ మన ఇష్టం వచ్చినట్టుగా చెక్కి పెట్టుకోవటం కాదు, ఆ పరమాత్ముడు యథాతథంగా ఎలా ఉన్నాడు. ఒకడేమో రాముళ్లాగా ఉన్నాడు అంటున్నాడు, ఒకడేమో కృష్ణుడిలాగా ఉన్నాడు అంటున్నాడు, ఒకడేమో శివలింగంలాగా ఉంటున్నాడు అంటున్నాడు, ఒకడేమో ఎల్లమ్మలాగా ఉంది, ఒకడేమో పోచమ్మలాగా ఉంది, ఒకడేమో వెంకటేశ్వర స్వామిలాగా ఉన్నాడని అంటున్నాడు. ఇంకా అనేక ముప్పు కోటి దేవతలు. మరి ఇన్ని రూపాలు ఎలా ఉన్నాయి పరమాత్ముడికి? ఒక్కడే ఉన్న పరమాత్ముడికి ఉన్నాయి. అది ఎలాగో మనం తర్వాత సమయం వచ్చినప్పుడు చెప్పుకుందాం. అయితే ఆయన మాత్రం ఒకడే, ఆయనకి నామము రూపము క్రియారహితుడై ఉన్నాడు ఆయన. అటువంటి పరమాత్మని బ్రహ్మచర్యంలో ప్రథమ కర్తవ్యంగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది.